జులై ముప్పైన ప్రపంచం ఒక అరుదైన ఖగోళ సంఘటనను చూడబోతుంది. రెండు వేల ఇరవై ఐదు ఓఎల్ వన్ అనే ఒక భారీ గ్రహశకలం భూమి పక్కగా అత్యంత వేగంగా దూసుకువెళ్తుంది. ఇది గంటకు సుమారు పదహారు వేల తొమ్మిది వందలు మైళ్ల వేగంతో ప్రయాణిస్తుంది. నాసా ఈ అద్భుత సంఘటనను జాగ్రత్తగా పరిశీలిస్తూ ప్రజలకు సురక్షిత సమాచారం అందిస్తోంది. ఈ సంఘటన ఎందుకు ముఖ్యమో, దీని వెనుక ఉన్న శాస్త్రం ఏమిటి, భూమిపై ఎలాంటి ప్రభావం ఉండే అవకాశం ఉంది, అన్నీ వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహశకలాలు అనేవి సూర్యుడి చుట్టూ తిరిగే రాళ్ల ముక్కలు, లోహపు ముక్కలు లేదా రెండింటి కలయిక. వీటిని మైనర్ ప్లానెట్స్ అని కూడా అంటారు. చాలా గ్రహశకలాలు మార్స్ మరియు జూపిటర్ మధ్య ఉన్న ఆస్టరాయిడ్ బెల్ట్లో ఉంటాయి. అయితే కొన్ని భూమికి దగ్గరగా వస్తాయి. వీటినే Near Earth ఆబ్జెక్ట్స్ అంటారు. నాసా శాస్త్రవేత్తలు రెండు వేల ఇరవై ఐదు ఓఎల్ వన్ను ఒక Near Earth ఆబ్జెక్ట్గా గుర్తించారు. ఈ గ్రహశకలం డయామీటర్ సుమారు నూట యాభై మీటర్ల నుండి మూడు వందలు మీటర్ల వరకు ఉండే అవకాశం ఉంది. దీనిని పెద్దదిగా పరిగణించడానికి కారణం దాని బరువు మరియు వేగం. ఒకసారి భూమి వాతావరణంలోకి ప్రవేశిస్తే ఇది భారీ విధ్వంసం సృష్టించే సామర్థ్యం కలిగి ఉంటుంది. నాసా సమాచారం ప్రకారం ఓఎల్ వన్ జూలై ముప్పై న భూమికి సుమారు ఫోర్ పాయింట్ త్రీ మిలియన్ కిలోమీటర్ల దూరంలో పక్కగా వెళ్తుంది. ఈ దూరం ఖగోళ పరంగా చూస్తే చాలా దగ్గరగా పరిగణిస్తారు. శాస్త్రవేత్తలు ఈ దూరం మరియు వేగాన్ని నిరంతరం ట్రాక్ చేస్తున్నారు. నాసా ప్రకారం ఓఎల్ వన్ భూమిని ఢీకొట్టే ప్రమాదం లేదు. కానీ దీని పక్కగా వెళ్లడం ఒక శాస్త్రీయ అద్భుతం. ఖగోళ శాస్త్రవేత్తలకు ఇది ఒక గొప్ప అవకాశంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి గ్రహశకలాలను సమీపం నుండి అధ్యయనం చేయడం వల్ల సౌర వ్యవస్థ ప్రారంభం, గ్రహాల నిర్మాణం వంటి అనేక రహస్యాలు బయటపడతాయి. నాసా యొక్క Near Earth Object ప్రోగ్రాం ప్రత్యేకంగా ఇలాంటి గ్రహశకలాలను ట్రాక్ చేస్తుంది. Hubble telescope, space based observatories, radar స్టేషన్లు అన్నీ కలిసి దీని పథాన్ని, పరిమాణాన్ని, వేగాన్ని నిరంతరం అంచనా వేస్తున్నాయి. నాసా శాస్త్రవేత్తలు చెబుతున్నట్లుగా భూమి సురక్షితం. కానీ ఈ సంఘటన భవిష్యత్తులో రక్షణ వ్యూహాలు రూపకల్పనలో సహాయపడుతుంది. ఇలాంటి గ్రహశకలాలు గతంలో కూడా భూమి పక్కగా వెళ్లాయి. రెండు వేల పదమూడులో చెల్యబిన్స్క్ ఘటనలో ఒక చిన్న గ్రహశకలం రష్యాలో పేలింది. దాదాపు ఒక వెయ్యి ఐదు వందలు మంది గాయపడ్డారు. కానీ అది ఇరవై మీటర్ల పరిమాణంలో ఉన్నది. రెండు వేల ఇరవై ఐదు ఓఎల్ వన్ అయితే దానికంటే చాలా పెద్దది. కాబట్టి నాసా దీన్ని ప్రత్యేకంగా ట్రాక్ చేస్తోంది. నాసా ఇప్పటికే double asteroid redirection test mission ద్వారా గ్రహశకలాలను భూమికి ఢీకొట్టకుండా దారి మళ్లించే టెక్నాలజీని పరీక్షించింది.
ఇది విజయవంతమైంది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి పెద్ద గ్రహశకలం భూమికి ముప్పు అయితే దారి మళ్లించే వ్యూహాలు ఇప్పటికే సిద్ధమవుతున్నాయి. జూలై ముప్పైన రెండు వేల ఇరవై ఐదు OL1 అనే ఈ భారీ గ్రహశకలం భూమికి దగ్గరగా వెళ్లడం ఖగోళ శాస్త్ర ప్రపంచానికి ఒక అద్భుత ఘట్టం. ఇది మనకు భూమిపై ఉన్న శాస్త్రీయ రక్షణ వ్యవస్థల ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. ఇలాంటి సంఘటనలు మనం సౌర వ్యవస్థలో ఎంత చిన్నవారమో గుర్తు చేస్తాయి. అలాగే శాస్త్రవేత్తల పరిశోధన మన భవిష్యత్తును ఎంత సురక్షితం చేస్తుందో చూపిస్తాయి.